ఇక్కడ పెళ్లి అయిన భార్య భర్తల గురించి మాట. పెళ్ళి అయిన భార్య అయినా పెళ్ళి అయిన భర్త అయినా భార్య భర్తలంట ఒకరిని ఒకరు సంతోష పెట్టుకోవాలంట. ఎలా పెట్టుకోవాలంట చెప్పండి? భార్య భర్తను ఏం చేయాలా? సంతోష పెట్టాలా. భర్త భార్యని ఏం చేయాలా? సంతోష పెట్టాలా. మీరు ఒకరిని ఒకరు సంతోష పెట్టుకోవాలి. ఎలా? నేను నిన్న రాత్రి చెప్పాను, భర్త భార్యను ఎలా సంతోష పెట్టగలడు, భార్య భర్తను ఎలాగా సంతోష పెట్టగలరు. ఎందుకంటే వీళ్ళిద్దరు సంతోషంగా ఉంటేనే ఇల్లు బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, భార్య భర్తల మధ్య కొంచెం ఎడబాటు వచ్చిందనుకోండి, ఆ ఇల్లంట నరకానికన్నా భయంకరంగా మారుతుందంట. ఎడబాటు వస్తే ప్రమాదం. సో భర్త భార్యను, భార్య భర్తను ఒకరిని ఒకరు సంతోష పెట్టుకోవాలి. ఎలాగా? ప్రశ్న. మీరు ఎప్పుడైనా చూడండి, భార్య భర్తలు అన్నప్పుడు నేనున్నాను, నాలో బలహీనతలు లేకుండా పోదు, నాలో పొరపాట్లు లేకుండా పోదు. కొన్నిసార్లు నా పొరపాట్లు నా భార్యకు నచ్చకపోవచ్చు, కొన్నిసార్లు నా బలహీనతలు నా భార్యకు నచ్చకపోవచ్చు, కొన్నిసార్లు నేను చేసే పనులు నా భార్యకు నచ్చకపోవచ్చు, కొన్నిసార్లు నేను నడిచే మార్గాలు నా భార్యకు నచ్చకపోవచ్చు. కానీ మీరు ఎప్పుడైనా చూడండి, 100కి 99% నాలో నచ్చినది ఆమెకు ఉండొచ్చు. కానీ ఆమె దృష్టి ఎప్పుడు నాలో మంచిదాని మీద కాకుండా నాలో చెడు దాని మీద దృష్టి పెడతదో అప్పుడు ఆమె మాటలు తేడాగా వస్తుంది. నేనేమంటున్నానంటే, భార్య భర్తలు వారి వారి పొరపాట్లను చూడటం మానుకోవాలి. పాల్ యోంగిచో అని ఒక దైవజనుడున్నాడు. ఆయన చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు. ఆయనకి ఇండ్లు వాతావరణం నీట్గా ఉండాల. కానీ ఆయన చేసుకున్న భార్య బీద కుటుంబంలో నుంచి వచ్చింది. అందువలన శుభ్రంగా ఉండటం ఆమెకు తెలియదు. టీ గ్లాస్ ఎక్కడ పెట్టడం తెలియదు, శోభా సెట్ దగ్గర ఏమేం పెట్టాలో తెలియదు. ఎందుకంటే బీద స్థితిలో నుంచి వచ్చింది. అందుచేత ఆమె చేసే పొరపాట్లన్నీ ఈయన కజురుకుంటూ ఉంటాడు. ఆమె చేసే పొరపాట్లను ఈయన ఎత్తి పొడుస్తూ తిడుతుంటారు. చదువులేందనా, పోయి పోయి నిన్ను చేసుకున్నాను, నా స్థాయికి ఇంకా గొప్పదాన్ని చేసుకుని ఉంటే ఎంత బాగుండు, ఇట్లా ఎత్తి పొడుస్తూ ఉంటే ఆమె తట్టుకోలేక ఏడుస్తుందంట, మూలల్లో కూర్చుంటుందంట, ఎప్పుడు చూసినా ఏడుపు మొఖం పెడుతుందంట. ఈయన సోమవారం నుంచి శనివారం వరకు సువార్త పనిని బయటికి వెళ్తాడు, భార్యను మర్చిపోతాడు. భార్యను మర్చిపోయి సువార్త పని అంతా చేసుకుని ఇంటికి వచ్చేలాగా ఏడుచుకుంటూ ఉంటుందంట. ఇటు కొట్టుకుంటాడంట, దయ్యాన్ని చేసుకున్నాను, సైతాన్ని చేసుకున్నాను, పోయి పోయి నిన్ను నేను చేసుకున్నాను, ఒక భార్య మనశ్శాంతికి ఇంట్లోకి రాలేకపోతున్నా. ఇట్లా భార్యాభర్తల మధ్య ఎడబాటు రావడం వలన చర్చిలో కూడా వాక్యం సరిగా చెప్పలేకపోతున్నాడంట. చర్చిలో ఉన్న వాళ్ళందరూ పాస్టర్ గారేంటి వాక్యం తేడాగా వస్తుందని అందరూ విమర్శిస్తున్నారంట. ఇది ఆయనకి చాలా డిస్టర్బ్ అయింది సేవకు. ఒక రోజు ఉపవాసం ఉండి ప్రార్థిస్తే అప్పుడు దేవుడు చెప్పాడంట, చో నువ్వు పర్ఫెక్ట్ అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ వీక్నెస్ నాకు తెలుసు. నువ్వు ఎంత బలహీనుడవో, నీలో ఉన్న ప్రతి పొరపాట్లు, వీక్నెస్ ప్రతిదీ నాకు తెలుసు. నేను ఏనాడైనా నీ వీక్నెస్ని, నీ పొరపాటుని ఎత్తి చూపానా? ఏనాడైనా నిన్ను కజురుకున్నానా? మరి నీ వీక్నెస్ని, పొరపాటుని నేను ఎత్తి చూపగలిగితే నువ్వు బ్రతకలేవు అన్నాడంట. అదేవిధంగా నీ భార్యలో ఉన్న వీక్నెస్ను, పొరపాటును చూడవద్దు, ఆమెలో దాగి ఉన్న మంచిని చూడు. ఆ రోజు నుంచి ఆయన పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో క్షమాపణ అడిగి ఆ రోజు నుంచి తన భార్య దగ్గరికి వెళ్ళటం, ప్రేమగా మాట్లాడటం, ఆమె ఇచ్చే టీని తీసుకొని ఈరోజు టీ చాలా బాగుందని చెప్పటం, ఈరోజు నువ్వు చక్కగా అందంగా కనబడుతున్నావని చెప్తున్నాడంట. ఆమెను పొగుడుతున్నప్పుడు ఆమె సంతోషంగా మారుతుందంట. పురుషులు భార్య సంతోషంగా ఉండాలి అంటే భార్యను పొగడటం నేర్చుకో. స్త్రీలు నీ భర్త సంతోషంగా ఉండాలంటే నీ భర్తను పొగడటం నేర్చుకో. పొగడటం అంటే నిన్న నైట్ చెప్పాను, స్తుతించటం. యెహోవాను స్తుతించుట మంచిది అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే తెలిసిన, దేవుడు కూడా మనకు ఎన్నో మేలులు చేశాడంట. ఆ మేలులను ప్రజల ఎదుట చెప్పి మనం పొగుడితేనంట దేవుడు సంతోషించి మనలను ఆశీర్వదిస్తాడంట. స్తోత్రం చెప్పండి. సో దేవుడు కూడా మన దగ్గర పొగడింతలను ఎదురు చూస్తున్నాడు. స్తుతించడం అంటే పొగడటం. నేను ఎప్పుడైనా చెప్తున్నాను, భార్య భర్తలు ఒకరిని ఒకరు సంతోషంగా పెట్టుకోవాలంటే ఒకరిని ఒకరు పొగడటము నేర్చుకోండి. ఫాల్ట్ను చూడవద్దు, పొరపాట్లను చూడవద్దు. పొరపాటు అందరిలో ఉంటుంది, ప్రతి భార్యలో ఉంటుంది, ప్రతి పురుషునిలో ఉంటుంది. పొరపాట్లను చూసావనుకో నువ్వు పొగడవు, నువ్వు నిందిస్తావు. ఈ నింద వలన హర్ట్ అవుతాము, ఇద్దరు మనోభావాలు దెబ్బతింటాయి, ఇద్దరు ఎడబాటు అవుతాం. నేను చెప్తున్నాను, ప్రపంచంలో ఏది దూరమైనా ఏం కాదు, కానీ భార్యాభర్తలు దూరమైతే మాత్రం ఆ ఇల్లు బాధకరంగా ఉంటుంది.
అరుసుకున్నా, తిట్టుకున్నా, బాధపడ్డా నైట్కి నైటే దాన్ని మర్చిపోవాలంట. పౌలు అంటాడు, సూర్యుడు ఉదయించే లోపంట మన కోపం ఏమైపోవాలంట? చల్లారిపోవాలంట. మాట్లాడకపోయినా మన ఈగోలను పక్కన పెట్టాలా, మన పట్టుదలను పక్కన పెట్టాలా, మాట్లాడాల భార్యతో. భర్త కూడా మాట్లాడాలి. ఒక్కొక్కసారి భార్య బిర్రు పడతా ఉంటుంది, ఒక్కొక్కసారి భర్త బిర్రు పడతా ఉంటాడు. ఆ మాట్లాడుతుంది చూడు. అసలు ఇద్దరు బిర్రు పట్టాల్సిన పని లేదు, ఎందుకంటే మీరిద్దరు ఒక శరీరం, మీరిద్దరు ఏక శరీరం. మీకు తెలియకుండానే నీ శరీరాన్ని నువ్వు తిట్టుకుంటున్నావు, నీ శరీరాన్ని నువ్వు పొడుచుకుంటున్నావు. ఇద్దరు ఏక శరీరం. సో నేనేమంటున్నానంటే భార్య భర్తలు ఒకరిని ఒకరు సంతోష పెట్టుకోవాలి మాటలతో. అబ్బో మా ఆయన నా మాట విననే వినడు, అక్కడ మొదలైంది గొడవ. మీ అన్న చెప్తే వినడు, మీ వదిన చెప్తే విందు, మీ అక్క అసలు విందు. ఇట్లా చూడండి, బయట వాళ్ళ దగ్గర నీ భార్యను గురించి కానీ, బయట వాళ్ళ దగ్గర నీ భర్తను గురించి కానీ తప్పుగా చెప్పనీయవద్దు. రెండవదిగా, నీ భార్యకు అగెన్స్ట్గా ఊరంతా మారినా నువ్వు భర్తగా నీ భార్య పక్కనే ఉండాలా. ఎందుకంటే మీరు ఏక శరీరం. నీ భార్య అంటే 10 మందికి నచ్చకపోవచ్చు, కానీ నువ్వు ప్రేమించే తీరాల. ఎందుకంటే నువ్వు ఏక శరీరం. నీ భార్యను ప్రేమించు. భర్తను దేవుడు ఎలా డిజైన్ చేశాడో తెలిసిన, భార్యను ప్రేమించున్నట్లుగా దేవుడు భర్తను డిజైన్ చేశాడు. భర్త ఖచ్చితంగా తన భార్యను ప్రేమించే తీరాలి. అలాగనే భార్య అంట దేవుని చేత ఎలా డిజైన్ చేయబడ్డదంటే భర్తకు లోబడేటట్లుగా డిజైన్ చేశాడు. కాబట్టి భార్య ఖచ్చితంగా తన భర్తకి ఏమై ఉండాలా? లోబడి ఉండాలా. నేను సంపాదిస్తున్నాను కదా, నీకు నేను ఎందుకు లోబడాలంటే, అంటే నువ్వు సంపాదిస్తే నీ భర్తకు లోబడవా? నేను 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 వచ్చేటప్పుడు ఒకటి చేతులతో రాలేదు, నేను బోలెడు తీసుకొచ్చాను, నేను ఎందుకు నీ మాటకు వినాలా అంటే నువ్వు తీసుకొస్తే నీ భర్తకు నువ్వు లోబడవా? దేవుణ్ణి అడుగుదాం, దేవా ఈ వంట వచ్చేటప్పుడు బోలెడని తీసుకొచ్చిందంట, ఈ వంట సంపాదిస్తుందంట, చేతి నిండా సంపాదిస్తుందంట, నాకు లోబడదంట. మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళి, ఓహో దేవుడా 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 దేవుడా, అమ్మ ముందు నీ భర్తకు నువ్వు లోబడు. దేవుడు స్త్రీలకు చెప్తున్నాడు. ఏమని చెప్తాడంటే చెప్పండి, ఫస్ట్ నీ భర్తకి ఏమవ్వాలా? లోబడు. నీ భర్తకు నువ్వు లోబడు. ఎందుకంటే అది ధర్మము, సృష్టి ధర్మము. నీ భర్త నిన్ను ఏలుబడి చెయ్యును, నీ భర్త నిన్ను ఏలుతాడంట.
రూలింగ్ అన్నమాట. నువ్వు నెలకు కోటి రూపాయలు సంపాదించినా నువ్వు నీ భర్తకు లోబడి ఉన్నప్పుడే ఆ కుటుంబం అంట సఖ్యతగా చక్కగా అందంగా ఉంటుందంట. భర్త ఎప్పుడు భార్యకు లోబడ. చూడు, నోవహు కుటుంబం ఉంది. దేవుడు నోవహుతో చెప్పాడు ఓడ కట్టమని, కానీ భార్య భర్తకు లోబడింది. ముగ్గురు కుమారులు తండ్రికి లోబడ్డారు. ముగ్గురు కోడళ్ళు కూడా మామగారికి ఏమయ్యారంట? లోబడ్డారు. అందువలన ఆ కుటుంబం అంతా జలప్రలయములో నుండి ఏమైంది? రక్షించబడ్డది. యజమానునికి లోబడినప్పుడే ఆ కుటుంబము జలప్రలయములో నుండి రక్షించబడ్డది. అర్థం చేసుకో, అర్థం చేసుకో. సంఘం అంటే ఒక కన్యక. సంఘం అంటే వివాహము కాని ఒక కన్యకతో సమానం. ఈ కన్యకంట పవిత్రురాలుగా ఉండాలంట. కానీ పౌలు అంటున్నాడు, నాకు భయము కలుగుతుంది, ఎందుకంటే ఘట సర్పమంట అవ్వమును మోసగించినట్లుగా ఈ కన్యక మనస్సును ఏం చేస్తుందంట? చెరుపుతుంది. సంఘమును చెరుపుతుంది, మనసును పాడు చేస్తుంది. ఈ సంఘములో ఉన్నవారు పెళ్ళి అయిన వారు పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పెళ్లి కాని ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు. వీళ్ళ మైండ్ సెట్ను సైతాను ఈ రోజుల్లో ఏం చేస్తున్నాడంట? చెరుపుతున్నాడు. అందువలన పెళ్లి కాకముందే మగపిల్లలు, పెళ్లి కాకముందే ఆడపిల్లలు పవిత్రంగా ఉండవలసిన ఆ వయసులో అపవిత్రులుగా మారుతున్నారు. పెళ్ళైన భార్యాభర్తలు ఒకరిని ఒకరు సంతోష పెట్టుకోవలసిన వాళ్ళు ఒక్కొక్కరిని ఒకరు నిందించుకుంటున్నారు, ఒకరిని ఒకరు తప్పు చెప్పుకుంటున్నారు. ఒక్కొక్కసారి అనిపిస్తాం, పురుషులకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, భార్య చేష్టలు చూసి దీని కడుపు గల నాకెందుకురా దొరికిందని. మళ్ళీ ఏమంటది, పోయి పోయి వీడు నాకెందుకురా దొరికింది, నా రాత రాత కాదమ్మా, నీ భర్తతో ఎలా ప్రవర్తించాలని నీకు తెలియకపోవడం ఒకటి. నీ భర్త ఇది వద్దన్నాడంటే దాన్ని ఆపుకో. ఏ ఫోన్లో మాట్లాడితే తప్ప, అక్కడ మొదలైంది. ఎప్పుడైనా భార్యలు నీ భర్తకు నచ్చనిది చెయ్యగాకండి, మీ భర్తలకు నచ్చినది చెయ్యటానికి నేర్చుకుని. అందుకే సమయాన్ని గడపండి, కూర్చొని మాట్లాడండి, భార్యాభర్తలు మాట్లాడండి, మనసిప్పి మాట్లాడు. అసలు ఈ పల్లెటూరులో భార్యాభర్తలు గేదెతైనా సమయం గడపతారు, కానీ భర్తతో గడపరు. దీనికి తోడు వ్యాపారాలు ఎక్కువైందబ్బా ఇప్పుడు మన సండుబండ్లు. నేను చెప్తున్నాను, భార్య భర్తతోనూ భర్త భార్యతోనూ టైం స్పెండ్ చేయాల, మాట్లాడాల, మనసు విప్పి పిల్లల గురించి కుటుంబం గురించి మాట్లాడుకోవాలా. ఈ రోజుల్లో ఎలా ఉంది?